వ్యాలీ ఆఫ్ స్పోర్ట్స్, ఆటల అడ్డా హైదరాబాద్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
బీఆర్ఎస్ అధినేత KCR ప్రజాక్షేత్రంలోకి వచ్చేందుకు రెడీ అవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సర కాలం అవుతుండటంతో ఇక ప్రజల్లోకి వెళ్లాలని KCR భావిస్తున్నారు. ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరపున పోరాటం చేసేందుకు బీఆర్ఎస్ నేతలకు KCR త్వరలోనే దిశానిర్దేశం చేస్తారని అంటున్నాయి గులాబీ పార్టీ వర్గాలు.
బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR వరుసగా నేతలతో సమావేశమవుతున్నారు. ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న నేతలను, కేడర్ను కలుస్తున్నారు. శనివారం పాలకుర్తి నియోజకవర్గానికి చెందిన కేడర్తో సమావేశమయ్యారు. KCR సమక్షంలో పలువురు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. చాలా కాలం నుంచి రాజకీయ వ్యవహారాలపై మౌనంగా ఉంటూ వస్తున్న KCR నిన్నటి సమావేశంలో హాట్ కామెంట్స్ చేశారు. అన్ని జిల్లాల్లో జనం చెబుతున్నారని, మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందన్న అభిప్రాయాన్ని KCR వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో 100% మనమే అధికారంలోకి వస్తామని స్పష్టం చేశారు. ప్రజలు ఏమి కోల్పోయారో వారికి అర్థమైందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికే కొత్త ప్రభుత్వం వచ్చి 11 నెలలు గడిచిపోయాయని గుర్తు చేశారు. ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అందరూ చూస్తున్నారని KCR అన్నారు. ఇక అరెస్టులకు భయపడేది లేదని తేల్చి చెప్పారు KCR.
100కు 100% మన గవర్నమెంట్ అవుతుంది. ఎటువంటి అనుమానం మనకు అవసరం లేదు. దానిలో మనం కథలు తిప్పుతాం, యుద్ధం చేస్తాం, ఇది ఒకటే చెప్తాం, అది ఉండదు. మనం ఈ లంక పని మనం చేయాలి. మన పార్టీ మనం తక్కువ మంది ఉంది. ఇక్కడ తిరిగి మనం తిరిగితే పాటు భూమి సరిపోతుంది. అంతే కదా. అది లెక్క కాదు కదా, అదేం పని, అది లెక్క కాదు. లెక్క వాళ్ళు ఏం చేస్తారు? నిర్మాణం చేయాలి, నిలబెట్టాలి.
ప్రభుత్వం అంటే అందరినీ కాపాడాలన్నారు KCR. సమాజాన్ని నిలబెట్టి నిర్మాణం చేయాలని, అంతే తప్ప కూలగొడతామంటూ పిచ్చిగా మాట్లాడొద్దని సూచించారు. అధికారం ఇచ్చింది కూల్చడానికి కాదు, నిర్మించడానికని తెలిపారు. అరెస్టులకు భయపడేది లేదని తేల్చి చెప్పారు. ఇక పాలకుర్తి నియోజకవర్గ శ్రేణులతో జరిగిన సమావేశంలో త్వరలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటిస్తానని KCR వెల్లడించినట్టు తెలుస్తోంది.